హలో భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే మిల్లెట్స్ రొట్టి అండి, చాలా బాగుంటుందండి. చాలా స్వీట్ అండ్ హెల్దీ food ఇది, చాలా బాగుంటుంది. దీని తయారీ చూసేద్దామా? మొక్కజొన్న పొత్తులండి, దీన్ని పౌడర్గా చేసేసుకున్నాను. కాస్తంత వేసి జల్లించుకోవాలి. దీన్ని కూడా ఇలా జల్లించేసుకోవాలి. బరకగా ఉన్నాయో వీటిని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా మెత్తగా జల్లించేసుకున్నా, చూసారు కదా. దీన్ని 1 కప్పు చీనీ పిండి అండి, ఇది తీసుకున్న మొక్కజొన్న పిండి. ఈ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. 1 కప్ బియ్యం పిండి, షుగర్. ఆల్రెడీ చీనీ పిండిలో షుగర్ ఉందండి, కాస్త తగ్గించి వేసుకుంటున్నా. వీటన్నిటిని మనం కలిపేసుకోవాలి. కాస్తన్ని వాటర్ వేసుకుంటున్నా. ఇందులో కాస్తంత సాల్ట్ వేసుకుంటున్నా రుచి కోసం అండి. దీని అంతటిని కలిపేసుకోవాలి. ఇలా కలిపి ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకున్నా అండి, ప్యాన్ పెట్టుకొని దీన్ని ముందుగా నానబెట్టుకున్న ఈ ముద్ద చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. చీనీ పిండి, మొక్కజొన్న పొత్తులండి అండ్ రైస్ పౌడర్, సాల్ట్ వేసుకున్న ఈ పిండిని అలా వేసుకోవాలి. కాస్తంత చిన్న చిన్న రొట్టెలుగా మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా ఒత్తుకోవాలి. దీనిపై కాస్తంత నెయ్యి వేసుకుంటున్నానండి రుచి కోసం. ఈవినింగ్ మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. స్కూల్లో అలసిపోయి గేమ్స్ ఆడి వస్తారు కదా, చాలా చక్కగా తింటారండి. మన ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళకి కూడా ఇలాంటి food పెడితే చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా ఎనర్జిక్గా ఉంటారు. నేనైతే ఈ ఫుడ్ని వీక్లీ 1-2 టైమ్స్ చేసుకుంటానండి, మా అమ్మగారి కోసం అండ్ మా పాప కోసం. దీనిపై ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత తీసి టర్న్ చేసుకోవాలి. నేనైతే ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో గరిటె ఉందండి. దాన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారా, మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది కూడా స్మెల్. ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి దీన్ని. అయింది, చూసేద్దామా? చూడండి చక్కగా వచ్చింది కదా, కుక్ అయింది. చూసారా, మిల్లెట్స్తో స్వీట్ రొట్టి చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ food కూడా. మీరు తినండి, ట్రై చేయండి. Thank you. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. అండి మిల్లెట్స్ రొట్టి చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ food కూడా.
నచ్చింది కదా? వెళ్ళే ముందు ఒక లైక్ చేసి షేర్ చేసి వెళ్ళండి. Thank you.